ఏమిటి వింత, ఏమిటి విడ్డూరం? అరగంటలో పెద్ద ప్రాసెస్ లేకుండా చక్కని కొంచెం మసాలాతోనే చికెన్ ఫ్రై రెడీ అయిపోతుందా? ఏంటి నిజమేనా? నిజమేనండి. నేను చేశాను. పీజీలో ఉండి నేనే కుదిరి కుదరని టైంలో అరగంటలో నేను ఇది చేసుకొని తిన్నానంటే నమ్ముతారా? అయితే వీడియో చూసేయండి, ఎలా చేశానో చెప్తాను. 1 టేబుల్ స్పూను కారం, ఒక అర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఇష్టం ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి, నేను అయితే యాడ్ చేయట్లేదు. చికెన్ మసాలా పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి, మ్యాక్సిమం ఒక అర టేబుల్ స్పూన్ చాలు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది 1 టేబుల్ స్పూన్ చాలు, ఎక్కువ అక్కర్లేదు. నేను తీసుకున్నది వచ్చేసి ఆ 2 చికెన్ ముక్కలే కాబట్టి. ఇప్పుడు నిమ్మకాయని సగం కట్ చేసుకొని ఆ సగంలో కూడా సగం జ్యూస్ మాత్రమే పిండుకోండి, ఎందుకంటే మొత్తం నిమ్మకాయ సగం చెక్క వేసేసామంటే మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది. సో వేసేసుకున్న తర్వాత అందులో పడిన సీడ్స్ ఏవైతే ఉన్నాయో తీసి పక్కన పెట్టేసుకొని నీట్గా అందులోకి కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోండి. పెరుగు వచ్చేసి 4 అంటే 4 టేబుల్ స్పూన్లు మాత్రమే యాడ్ చేయాలి. అంటే మీరు ఎన్ని జాయింట్లు తీసుకుంటే అన్ని 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి, సరిపోతుంది, పర్ఫెక్ట్ కొలత. నేను వచ్చేసి 2 ముక్కలు కాబట్టి 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేసుకున్నాను. అంతకంటే యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మళ్ళీ మసాలా ఎక్కువైపోతుంది అంతే, ఇంకేం కాదు. తర్వాత అందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. పసుపు వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. నేను అన్నీ మీకు స్పూన్ కొలతల్లో ఎందుకు చూపించట్లేదు అని అంటే, నేను పీజీలో ఉన్నాను, ప్రతిదీ నాకు ప్యాకెట్లలో ఉంది. సో నేను ప్రతిదీ తీసి మీకు ఇంత కొలత అని చూపించడానికి అంత నాకు టైం లేదు. సో అందుకని చెప్పి నేను నోట్తో చెప్పేస్తున్నాను, బట్ నేను ఎగ్జాక్ట్గా అంతే కొలతలు తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి 2 జాయింట్లు అనమాట. నీట్గా కడిగేసుకొని పెట్టుకొని దానికి కట్స్ కూడా పెట్టుకున్నాను, చాక్ తోటి కట్స్ పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని 2 చికెన్ ముక్కలకి లోపల వరకు బాగా పట్టించాలన్నమాట, కట్స్ లోపల వరకు. సో ఇలా పట్టించేసిన తర్వాత కొంచెం మసాలా కూడా మిగులుతుంది మనకి. సో ఆ మసాలా అయితే మనం వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు, అది మనం పక్కన పెట్టుకొని తర్వాత యూస్ చేయొచ్చు. నేను ఇలా చికెన్ ముక్కలకి బాగా పట్టించేసిన తర్వాత నాకు దగ్గర దగ్గర ఒక స్పూన్ వరకు మసాలా మిగిలింది. అది నేను పాడు చేయకుండా పక్కన పెట్టేశాను, వేస్ట్ చేసుకోకుండా. సో ఈ మసాలాని అయితే మీకు చూపిస్తున్నాను మిగిలింది అని చెప్పి. ఈ తర్వాత ఏమైంది అంటే 2 చికెన్ ముక్కల్ని బాగా పట్టించాను కదా మసాలా, తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో డీప్లో, అది కూడా హై స్పీడ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే నాకు టైం లేదు. 10-10 నిమిషాలు అవి మ్యారినేట్ అయితే సరిపోతుంది. సో అవి మ్యారినేట్ అవుతున్నాయి కదా అని చెప్పి ఈలోపు నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను మూకుడులో. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి పక్కన పెట్టేశాను. 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే చికెన్ అయితే బాగా మ్యారినేట్ అయ్యింది, కలర్ కూడా కొంచెం వైబ్రెంట్గా కనపడుతుంది అనమాట. సో బాగా మ్యారినేట్ అయిందని అర్థమైంది, తీసేసి పక్కన పెట్టుకున్నాను కొంచెం చల్లారాలని చెప్పేసి, అంటే కూలింగ్ తగ్గాలని. ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకున్నాను. ఒక 2 నిమిషాల్లో అవి కూలింగ్ కొంచెం తగ్గింది. తర్వాత ఈ ముక్కలు తీసుకెళ్ళి అందులో వేసేసాను. చక్కగా వేసిన తర్వాత ముక్కను కదపకుండా అలాగే ఉంచేసాను. తర్వాత మనం ఇందాక మసాలా మిగిలింది, మనం అది వేస్ట్ చేయకూడదు అన్నాను కదా, ఇందుకోసమే ఆ మసాలా ఏదైతే ఉందో అది థిక్ లేయర్ కింద మళ్ళీ మనం పైన వేసుకున్నాము అంటే మనం అటు ఇటు తిప్పి ముక్క వేగుతున్నప్పుడు మసాలా ఊడి పడిపోకుండా థిక్ లేయర్ లాగా ఉంటుంది అనమాట. సో that మనకి లోపల వరకు మనకి మసాలాలు అవి చాలా బాగా పడతాయి అన్నమాట, ఫ్లేవర్స్ అన్నీ కూడా. సో టేస్ట్ ఇంకా బాగుంటుంది ముక్కకి. అందుకని నేను ఆ మసాలా అంతా కూడా ఈ రెండు ముక్కలకి బాగా రాశాను. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూశాను అంటే కొంచెం ముక్కల్ని కదపకుండా అలాగే ఉంచడం వల్ల ఒక సైడ్ అంతా బాగా వేగింది. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి, జాగ్రత్త. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నాక 5 నిమిషాలకి ముక్క కదపలేదు. దాని తర్వాత ముక్కను నేను తిరిగేశాను. తిరిగేసుకొని ఇంకొక 5 నిమిషాలు వేయించుకున్నాను. సో అయినా కూడా సైడ్స్ కొంచెం పచ్చిదనం ఉంది ఒక 10 నిమిషాలు వేగడం వల్ల. సో నేను మొత్తం ముక్కని రౌండ్ అంతా కూడా వేయించుకున్నాను అనమాట. మొత్తం అన్ని సైడ్స్ కవర్ అయ్యేలాగా వేయించుకునేటప్పటికి ఇంకొక 5 నిమిషాలు పట్టింది. సో మొత్తానికి 15 నిమిషాలు ముక్కలు వేగడానికి సరిపోయింది నాకు. 15 నిమిషాల తర్వాత తీసి చూస్తే కనుక ఆయిల్ ఎక్కువ పీల్చలేదు, ఎక్కువ టైం పట్టలేదు, తొందర తొందరగా ప్రిపేర్ అయిపోయింది. టోటల్ మ్యారినేషన్కి ఒక 15 నిమిషాలు, దాని తర్వాత ముక్కలు వేగడానికి ఒక 15 నిమిషాలు, అరగంటలో గబగబా నేను వండేసుకొని నేను వెళ్ళిపోయాను అనమాట ఆఫీస్కి. సో అంతేనండి. మీకు కూడా ఇదే మసాలాతో మీరు ప్రాన్స్, పనీర్, మటన్ ఏది చేసినా కూడా సేమ్ టేస్ట్ వస్తుంది. అంటే ఇదే మసాలా వేస్తే సేమ్ అంతే ఫ్లేవర్ఫుల్గా ఉంటుందని చెప్తున్నాను. చికెన్ అయితే నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నీట్గా అరగంటలో ఫాస్ట్ ఫాస్ట్గా తినేసాను అనమాట. ఇంకొచ్చేసి మీరు దీన్ని ప్లెయిన్గా తిన్నా, స్నాక్స్ లాగా తిన్నా, లేదు అంటే దేంట్లో అయినా పప్పు ఆర్ సాంబార్ ఇలాంటి చారు ఇలాంటి వాటిలో ఏమైనా నంచుకొని తిన్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. దాంట్లో అయితే నాది గ్యారంటీ. మీరు తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, మేము కూడా తెలుసుకుంటాము.